చేయలే నిన్న అంత చావలే అంత మాట్లాడు మాట్లాడి పని చేద్దాం అనుకున్నాను.
మూసాని చంద్రశేఖర్ రెడ్డి వదిలే మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత
నేను వడిపోసుకుంటా ఇప్పుడు నా ఊళ్ళో ఇప్పుడు మాట్లాడుతున్నాను.
మూడు వేల నూట పది అడుగుల ఐదు అంగుళాలు లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. మొదటి బహుమతి చంద్రన్న రానా.
అది ఆడనే ఉన్నారు చూడ.
మొదటి బహుమతి అరవై వేల రూపాయలు ఐవి ఉగ్రసేనారెడ్డి గారు, అవుకు మండలం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి నాయకులు బహుకరిస్తున్నారు అరవై వేల రూపాయలు. కొట్టండి, క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి, కొట్టాలా? నిజ నియోజకవర్గం దాటిపోద్దని.
కానీ ప్రార్థన.
రెండో బహుమతి సాధించిన వారు గంగానమ్మ తల్లి ఆశీస్సులతో G M R bulls Gudibanda Madhavareddy and sons Gudibandi Srinivas Reddy గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి
పోతాను ఇప్పుడు
అందరికి ఉండాలి ఈయనకే.
జత మూడు వేల అరవై నాలుగు అడుగుల ఎనిమిది అంగుళాలు లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క రెండో బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని రామిరెడ్డి గారు, చిన్న నరసింహారెడ్డి గారు, రేవణూరు వారు బహుకరిస్తున్నారు. కొట్టండి, క్లాస్ కొట్టండి, అందరు గట్టిగా చెప్పండి. రైట్. మూడో బహుమతిని సాధించిన వారు వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా కంబైన్ అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత మూడు వేల నలభై ఐదు అడుగుల రెండించుల్లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క మూడో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని సూరటి వెంకటేశ్వర్లు గారు, శిల్పాశాల పొట్టిపాడు వారు బహుకరిస్తున్నారు. కొట్టాలి, క్లాప్స్ కొట్టాలా? రైట్. నాలుగో బహుమతిని సాధించిన వారు మేకల భానుజ గారు, బేతంచెర్ల కంబైండ్ బత్తల కృష్ణయ్య యాదవ్ గారు, దొర్నిపాడు వారి జత నాలుగో బహుమతి రెండు వేల తొమ్మిది వందల అరవై అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని తరిగోపుల వేణుగోపాల్ రెడ్డి గారు, చిలుకూరు బాలాజీ శిల్పాశాల వారు.
నరసింహన్న, మూడు రోజులు సెలవు స్విచ్ ఆఫ్ చేయంగా.
ఎందుకని అట్టడి తప్పుడు మాటలు చెప్తే ఎన్నాళ్ళ
కొట్టాలా, క్లాస్ కొట్టాలా? రైట్.
ఐదు.
ఐదో బహుమతిని సాధించిన వారు ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సిపల్లి వారి జత రెండు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది అడుగుల నాలుగించులు లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని సన్నా గారు, సౌదరి వారు బహుకరిస్తున్నారు.
ఆరు నీళ్ళు ఏడు చెప్పు. ఆరు వచ్చినాను ఇచ్చే మంచి వచ్చాను.
ఏడో ఆరు మళ్ళీ ఇస్తారనా? ఏడో బహుమతి సాధించిన వారు ఈదమ్మ తల్లి ఆశీస్సులతో వంశీకృష్ణ గారు, ఈడుగపల్లి గ్రామం, గద్వాల మండలం, గద్వాల జిల్లా కంబైన్ లక్ష్మీనారాయణ గారు, సంకేశ్వరి గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా వారి జత రెండు వేల నూట అరవై ఒక్క అడుగులాగి ఏడో బహుమతిని సాధించినారు. ఏడో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని రైతు సంఘం సోదరి వారు అందజేస్తున్నారు. కొట్టాలా?
ఇలా కొట్టాల.
ఎంచుకొని అమౌంట్ ఎంచుకొని నేను మళ్ళా
ఎనిమిదో బహుమతి కురవ అజయ్ గారు వెంకటాపురం ఐజా మండలం గద్వాల జిల్లా వారి జత రెండు వేల అరవై మూడు అడుగుల నాలుగించులు లాగి ఎనిమిదో బహుమతి సాధించారు. ఎనిమిదో బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని గువ్వల నాగేశ్వర రెడ్డి గారు కోయిలకుంట్ల వారు అందజేస్తున్నారు. కొట్టాలా క్లాస్ కొట్టాలా?
కన్సలేషన్ పిలుచు.
ఇది ఆ రోజు మళ్ళీ
ఒక్క నిమిషం, ఐదు నిమిషాలు. స్పాన్సర్ వస్తున్నాడు.
సరే. కాకర్ల నాగజ్యోతి గారు ఆకుమల్ల కన్సలేషన్ రానా.
తీసుకో.
మన దాంట్లో ఎవరున్నారు? మనీ మనీ
బత్తల కృష్ణయ్య దొర్నిపాడు, బత్తల కృష్ణయ్య గారు దొర్నిపాడు కంబైండ్ జత.
పైకి రారా.
ఓ బాబు బత్తల కృష్ణయ్య గారు దొర్నిపాడు వాళ్ళు. కుమారెడ్డి గారు జమ్మల్ దిన్నే.
వీడు కాదు, వీళ్ళు ప్రైజులు ఇచ్చేటోళ్ళు.
రైట్ రైట్ పెరుమల సంజయ్ కుమార్ గారు గడిగరేవుల గ్రామం గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత రెండు వేల మూడు వందల ముప్పై ఒక్క అడుగు ఎనిమిది ఇంచులు లాగి ఆరో బహుమతిని సాధించారు.
పెట్టినారు ఆల్రెడీ.
ఆ కొట్టండి మరి క్లాస్ కొట్టండి గట్టిగా చెప్పండి.
దొరికిపాడు కృష్ణుడు ఆడుకున్నాడు చూడ. ప్రైజ్ ఇచ్చేటట్టు అది సమయం ఇప్పించుకోవడానికి.
వాళ్ళంతా ఒకటేలే అర్జునాపురం వాళ్ళంతా.
చూసుకోండి, ఒక్కో దాంట్లో నాలుగు వేల రూపాయలు ఉంటాయి చూడండి.
దొర్నిపాడుది అయిపోయింది. దాసరపల్లి దువ్వూరు మండలం ఎలుచూరి సుదర్శన్ ఎలుచూరి సుదర్శన్ దాసరపల్లి.
ఒకటేనా ఒకటి ఉండాలి. నేను అంటున్నది. దారా
ఐరెడ్డి రవీంద్రారెడ్డి గారు అర్జునాపురం తీసుకోయా.
మాకు సంబంధం లేదు చూడు, మళ్ళీ ఇవి చేరలేదంటే
వీడియోలతో సహా పడతాను అంతే, వాళ్ళు ఇంకా ఒకటే వాళ్ళు ఇబ్బంది అన్నా.
పక్కన నువ్వు ఒకటి.
ఎవరు తీసుకునేది కూడా వీడియోలతో సహా ఉంటుంది. నా
అదే అదే నేను చెప్తున్నది.
ఎస్ఎస్విఆర్ బుల్స్
దారా మని స్వామి రా, పైకి రా.
కోనరాజుపల్లి అట్లూరు మండలం.
మనీ ఆయనకి ఇచ్చేది కాదు, మీరిద్దరు తీసుకోకరి.
వాళ్ళు వెళ్ళిపోయిన స్వామి ఆశీస్సులతో చిన్న వెంకటేశ్వర్లు గారు బేతంచెర్ల, బేతంచెర్లలో ఉన్న శ్రీరంగాపురం బేతంచెర్లలో బేతంచెర్ల
సీతారాంపురం.
ఆముదాల విష్ణు చింతలపేట.
వాళ్ళిద్దరు మాకు అవసరం లేదు, రారా నాయన. ఎవరు పిలుచు, ఇంకోటి పిలుచు.
పాలేటి గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఏ పురుషోత్తం, దర్శిపల్లి, నర్సిపల్లి. నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో మీసాల కిరణ్ గారు.
పని పిలుచురా స్వామి, పని పిలుచు.
తోకల మల్లికార్జున గారు, సింగవరం.
సారీ, మీరు కష్టపడలేదు, మేమేం పీకలేదు, మీరే పీకారు అంత. సారీ, రారా నోరు, సారా నాయనా, రారా.
ఏమో ఇది ఇచ్చాను.
తోకల మల్లికార్జున మీరేనా బాబు? వడ్డెమాన ఆంజనేయరెడ్డి గారు, కంచుపాడు.
కాదు, ఆయన స్పాన్సర్. ఎవరున్నారు లాస్ట్ ప్రైజ్? మన వాళ్ళు.